హాయ్, నమస్తే friends, welcome to my channel Jyothi Kesari. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే బెండకాయ పచ్చడిని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. మనం ఎప్పుడు బెండకాయ కర్రీ ఫ్రై కాకుండా ఇలా డిఫరెంట్గా బెండకాయ పచ్చడిని చాలా త్వరగా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. అలాగే రుచి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఇప్పుడు వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. మరి అయితే ఆలస్యం చేయకుండా ఎంతో రుచికరమైన ఈ బెండకాయ పచ్చడి చేయడానికి ముందుగా బెండకాయలను తీసుకోండి. నేను ఇక్కడ 200 గ్రాముల బెండకాయలను శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ముందుగా వీటిని కట్ చేసి తీసుకోండి. బెండకాయలు మొదలు చివర కాస్త కట్ చేసుకుని ఆ తర్వాత ఇక్కడ చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకోండి. ఇక్కడ బెండకాయలు మరీ లేతగా ఉండవలసిన అవసరం లేదు, కొంచెం ముదురుగా ఉన్నా పర్వాలేదు, పచ్చడికి బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకోవాలి. ఈ కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులోకి హాఫ్ కప్ పల్లీలను తీసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది. ఇవి కొంచెం వేగాక దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల మినపప్పును వేసి వేయించుకోవాలి. ఈ రెండు బాగా వేగాక ఇలా కొంచెం కలర్ మారుతున్నప్పుడు ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో 7-8 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుతూ మూత పెట్టుకుని 3-4 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇవి కూడా 3-4 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మరి కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కడిగి శుభ్రం చేసుకున్న ఒక గుప్పెడు పుదీనా అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర తీసుకుని 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీనిలోకి కొంచెం చింతపండును వేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం చిన్న మిక్సీ జార్ని తీసుకుని అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మినపప్పు పల్లీల మిశ్రమాన్ని వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమంలోకి రుచికి సరిపడా సాల్ట్ని, మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసి మరోసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర మిశ్రమాన్ని వేసి మరోసారి బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా పర్ఫెక్ట్గా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమంలోకి చివరిగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను అలాగే టమాటా ముక్కలను వేసి మరీ మెత్తగా కాకుండా ఒక్కసారి అలా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం బెండకాయ, టమాటా ముక్కలు కనిపించేలా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేస్తే పచ్చడి అంత రుచిగా అనిపించదు. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినపప్పు, అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 3 ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎప్పుడు బెండకాయలను కర్రీ, ఫ్రైయే కాకుండా ఈ విధంగా బెండకాయ పచ్చడి చేసి చూడండి. మీరు ఇలా చేయడానికి ఇష్టపడతారు, అంత బాగుంటుంది. ఈ విధంగా చేసిన బెండకాయ పచ్చడి రైస్లోకైనా, చపాతీలోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.